Welcome to my YouTube channel Ramesh online. A P ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు త్వరలో డిఏలు రానున్నాయా? సుప్రీంకోర్టు తీర్పు ప్రభావంతో కొన్ని రాష్ట్రాల్లో విడుదల. మరి ఏపీలో పరిస్థితి ఏంటి? ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ బకాయిలు ఎట్టకేలకు విడుదల కానున్నాయి. అత్యున్నత న్యాయస్థానం జోక్యంతో ఈ విజయం సాధ్యపడటం విశేషం. ఈ పరిణామం దాని దాని పూర్వాపరాలు మరియు భవిష్యత్తు భవిష్యత్తు ప్రభావాలపై ఒక చిన్న విశ్లేషణ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రభుత్వానికి మొట్టికాయలు. బకాయిల చెల్లింపులో జాప్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వంపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. తక్షణమే బకాయిలు చెల్లించాలని ఆదేశించడం ప్రభుత్వ వైఖరిని ప్రశ్నించినట్లేనని విశ్లేషకుల అభిప్రాయం. ఉద్యోగుల హర్షం. సుప్రీంకోర్టు తీర్పుతో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. తమ న్యాయమైన పోరాటానికి లభించిన విజయంగా వారు భావిస్తున్నారు. ఈ ప్రభావంతో బీహార్లో పదకొండు లక్షలకు పైగా ఉద్యోగులు పెన్షన్లకు డిఆర్ పెంపు. అదనపు ప్రధాన కార్యదర్శి ఎస్ సిద్ధార్థ ప్రకారము ఏడో వేతన సంఘం కింద ఉద్యోగులు మరియు పెన్షన్లు ఇప్పుడు రెండు శాతం డిఏ are DR పెరుగుదలనైతే పొందుతున్నారు. దీంతో వారికి యాభై ఐదు శాతం అయితే ఈ డిఏ అనేటువంటిది రానున్నది. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే కలకత్తా హైకోర్టు తీర్పు. ఉద్యోగుల వాదనలను పరిగణలోకి తీసుకున్న కలకత్తా హైకోర్టు వారికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న మాదిరిగానే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా డిఏలు చెల్లించాలని, ఆ బకాయిలు విడుదల చేయాలని ఆదేశించింది. సుప్రీంకోర్టులో చుక్కెదురు. సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కెదురైంది. హైకోర్టు తీర్పును సమర్థిస్తూ బకాయిలు నిర్దిష్ట కాలపరిమితితో చెల్లించాలని ఆదేశించింది. దీంతో ఇక విధిలేక ప్రభుత్వం డిఏ బకాయిలైతే చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ తీర్పును స్వాగతిస్తూ తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది భారతీయ జనతా పార్టీ. ఇది ప్రభుత్వంపై ఉద్యోగులు సాధించిన అతి పెద్ద విజయంగా బీజేపీ అధికార ప్రతినిధి తెలియజేశారు. న్యాయం జరిగిందని సమాఖ్య. సుదీర్ఘ పోరాటం తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరిగిందని, పదిహేడు వాయిదాల విచారణల అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు హర్షణీయమని ఆయన పేర్కొన్నారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఒక మైల్ రాయి లాంటి తీర్పని అమిత్ మాలవీయ వ్యాఖ్యానించారు.
ఇక సుప్రీంకోర్టు తీర్పుతో బకాయిలు విడుదలవుతున్నప్పటికీ భవిష్యత్తులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ సిబ్బంది మాదిరిగా ఎప్పటికప్పుడు డిఏ అందుతుందా లేదా అనే దానిపై ఇంకా పూర్తి స్పష్టత లేదు. అయితే ఆ ఈ తీర్పు ఆ దిశగా ఒక సానుకూల సంకేతంగా భావించవచ్చు. ఇతర రాష్ట్రాలపై ప్రభావం. ఈ తీర్పు దేశంలోని ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ బకాయిల సమస్యలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందా అనేది వేచి చూడాలి. దీని ప్రభావంతో పశ్చిమ బెంగాల్తో సహా మనకి బీహార్ మరియు తెలంగాణలో కూడా అయితే డిఏ బకాయిలు చెల్లించడానికి ఆయా ప్రభుత్వాలు ఆదేశించాయి. దీంతో ఏపీ ప్రభుత్వం మీద కూడా ఈ డిఏ బ త్వరలో డిఏ బకాయిలు విడుదలవుతాయా అనేటువంటి విషయం మీద అయితే ఉద్యోగ పెన్షన్లు ఆలోచిస్తూ ఉన్నారు. ఇక పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగుల డిఏ బకాయిల విడుదలకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచేవిగా ఉన్నాయి. ఉద్యోగుల ఐక్యత, నిరంతర పోరాటం ఫలితంగానే ఈ విజయం సాధ్యపడింది. ఈ పరిణామం ఉద్యోగుల హక్కుల పరిరక్షణలో ఒక ముఖ్యమైన ఘట్టంగా నిలిచిపోతుంది. ప్రభుత్వం ఈ తీర్పును గౌరవించి నిర్దేశిత గడువులోగా బకాయిలు చెల్లించి ఉద్యోగులకు న్యాయం చేస్తుందని ఆశిద్దాం. అదేవిధంగా ఈ తీర్పు ప్రభావంతోనైనా దేశంలోని మిగతా ఏపీతో సహా మిగతా రాష్ట్రాలు కూడా విడుదల చేయాలని ఉద్యోగ పెన్షన్లు భావిస్తున్నారు.